Hallelujah, praise the Lord everyone. యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద పలికినటువంటి నాలుగవ మాటగా మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనమును ధ్యానిద్దామండి. 3 గంటలకు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని అర్థము. దేవాది దేవునికి స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగును కాక. ఈ యొక్క నాలుగవ మాట చాలా మర్మమైనది, లోతైన అర్థము కలది. ప్రభువారు యేసుక్రీస్తు వారు తండ్రికి ఇక్కడ వధించబడుతున్నటువంటి దేవుని గొర్రెపిల్ల, సర్వ మానవాళి పాప పరిహారార్థమై లోక పాపములు మోసుకొని పోతున్న దేవుని గొర్రెపిల్ల, నీ నా పాప కర్మలన్నీ, దోషములన్నీ, సమస్త విధములైన కర్సెస్ అంతా మానవుడు ఏ విధంగా ఆజ్ఞాతిక్రమము చేసి పాపంలో పడిపోయి సమస్తమైనటువంటి దుర్నీతిలో పడిపోయాడో ఆ యొక్క సమస్త మానవాళి దుర్నీతి అంతా సిలువలో వేలాడుతున్న యేసు ప్రభువు వారు ఆకర్షిస్తున్నారు. మొత్తము ఆయనలోనికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆయన ముఖము వికారమైంది. సమస్త పాపము ఒక శరీరం ముద్దగా ఉంటే ఎంత వికృతంగా ఉంటుందో ఆయన అలా అయిపోయింది అప్పుడు ఆయన పరిస్థితి. ఇక్కడ దేవుడు మానవునిగా జన్మించడానికి ఇక లోకంలోనికి వచ్చినటువంటి టాస్క్ కంప్లీట్ అవ్వబోతుంది. ఆయన ఈ మరణము తర్వాత మహోన్నతుడిగా పరిశుద్ధుడిగా తిరిగి లేపబడుతున్నాడు. అయితే దానికి ముందు కేవలము ఆయన దేవుని గొర్రెపిల్ల మాత్రమే. అటువంటి ఒక పరిస్థితిలో పాపపు ముద్దగా ఉన్నటువంటి ఆ యొక్క క్రీస్తును, బలి అర్పణకు సిద్ధంగా ఉన్నటువంటి గొర్రెపిల్లను తండ్రి ఒక్క క్షణము చేయి విడిచాడు. అప్పుడు తండ్రి ఒక న్యాయాధిపతి, న్యాయ విమర్శలో ఎవ్వరు కూడా, ఏ పాపి కూడా ఆయన ముందు నిలవలేరు. మన పాపములన్నీ క్రీస్తు వారు భరిస్తున్నప్పుడు అక్కడ ఆయన చూస్తున్నది పాపమునకు పరిహారార్థము వధించబడుతున్న గొర్రెపిల్ల మాత్రమే. ఇది గొప్ప లోతైన మర్మము. తండ్రి ఎప్పుడు చెయ్యి విడిస్తే అప్పుడు మాత్రమే మరణమునకు అనుమతించబడుతుంది క్రీస్తు ప్రభు వారి యొక్క దేహము. తండ్రి తన చేతితో పట్టుకున్నంత వరకు ఆయనకు మరణము రాదు. ఎందుకంటే ఆయన తన మరణమును పెట్టుటకును తన జీవమును తిరిగి తీసుకొనుటకును అధికారము గలవాడు. ఇక్కడ మనకు కీర్తనాకారుడు రచించినటువంటి 22వ కీర్తన గట్టిగా గుర్తు వస్తుంది. నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగానున్నావు. నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనంగా ఉండట్లేదు, అయినను నువ్వు నాకు ఉత్తరం ఇస్తున్నావని చాలా బాధతో ఆర్తనాదంతో కూడినటువంటి ఈ యొక్క కీర్తన బాధతో వేదనతో మొదలయ్యి చివరకు విజయముతో ముగుస్తుంది. అలాగే దేవుని సిలువ కూడా వేదనతో మొదలయ్యి, బాధతో మొదలయ్యి ఒక విజయముతో ముగుస్తుంది. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 2వ వచనంలో, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. అయితే ఇప్పుడు మరి పాపముగా ఉన్నటువంటి ఆ యొక్క సిలువపై వేలాడుతున్న ప్రభువు మనందరి పాపమునకు గుర్తుగా ఉన్నాడు కనుక దేవుడు తన ముఖమును మరుగు చేసి ఉన్నాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము వాగ్దాన నెరవేర్పు. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగిపోయాడు. యెహోవా మన అందరి దోషములు అతని మీద మోపెను. ఆయనను నలగొట్టడానికి తండ్రికి ఇష్టమాయను. మనందరి పాప పరిహార్థము భరించుటకు క్రీస్తు మాత్రమే సమర్థుడని ఆయనను మనందరి ద్వారా మహిమపరచడానికి జగత్తు పునాది వేయబడక మునుపే నిన్ను నన్ను మనందరినీ క్రీస్తులో దేవుడు మనలందరినీ కన్నాడు. అందుకే ఇక్కడ యేసుక్రీస్తు వారు తండ్రిని దేవునిగా న్యాయాధిపతిగా చూస్తున్నాడు కనుకనే నా దేవా నా దేవా అని ఆయన బిగ్గరగా కేక వేశాడు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనంలో చెప్పినట్లుగా ఏ పాపము లేని ఆయనను క్రీస్తు ప్రభు వారిని మనందరి కొరకు పాపముగా దేవుడు ఎన్నుకున్నాడు. ఆయన పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత కలుగుతున్నది. అందుకే ఆనాడు ఇశ్రాయేలు జనాంగముల మధ్య ప్రవక్త అయిన మోషే నిలువబెట్టినటువంటి కాంస్య సర్పమును చూసిన వారు మాత్రమే బ్రతికెదరని దేవుడు సెలవిచ్చినప్పుడు ఆ విధంగా తేరి చూచిన వాళ్ళు బ్రతికారు. ఈరోజు నువ్వు నేను కూడా సిలువపై వేలాడుతున్నటువంటి ఆ రక్షకుణ్ణి తేరి చూచి పశ్చాత్తాపం పొంది దేవుని యొద్దకు వచ్చిన ప్రతి ఒక్కరూ రక్షింపబడతారు, స్వస్థపరచబడతారు, విడుదల పొందుతారు ప్రతి పాపము నుంచి, ప్రతి శాపము నుంచి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీకు దేవుని దగ్గరికి రావడానికి ఏది అడ్డుగా వస్తున్నదో ఆలోచించుకో. దేవుణ్ణి తేరిపార చూచే, నిదానించి చూచే ఆ యొక్క అనుభవంలోనికి నడిపించినట్లయితే నీ జీవితము పాపము నుంచి దూరపరచబడి దేవునికి అతి దగ్గరగా జీవించేవాడుగా ఉంటావు. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి ప్రభువా, ఈ లోకంలో ఇంకా ఎంత మందికి ఏ అడ్డంకులైతే వస్తున్నాయో అవన్నీ కూడా సిలువ వేయబడును గాక, మీ పాదముల కిందికి వచ్చును గాక. ప్రతి ఒక్కరూ మీ యొక్క రూపమును తేరి చూచి మీ సన్నిధికి వచ్చి వారు స్వస్థత పొందురుగాక. మీరు పొందిన గాయముల ద్వారా మాకు స్వస్థత ప్రకటించిన దేవుడు ప్రభువా, ఆ సిలువ నాది ప్రభువా, నా స్థానంలో మీరుండి నా యొక్క పాపమును, నా యొక్క భారమును, నా యొక్క బాధలు, నా శరీర రోగములు మీరు వహించుకొని నాకు స్వస్థతను, నాకు ఐశ్వర్యమును, నాకు అభివృద్ధిని దయచేసినప్పుడు ఇక ఈ లోకంలో ఏవి కూడా మమ్మల్ని ఏలడానికి వీలు లేదు తండ్రి అని జ్ఞానముతో మీ యొద్దకు వచ్చేస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువా పేరు పేరున దీవించి ఆశీర్వదించి మీరు నిండుగా వారి జీవితంలో వారికి ముందుకు నడిపించమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.